Welcome to ZB9 News. రామగుండం పోలీస్ కమిషనర్ గా బాధ్యతలు స్వీకరించిన ఎం శ్రీనివాసులు ఐపిఎస్ కమిషనరేట్ కార్యాలయంలో ముందుగా పోలీసులు గౌరవ వందనాన్ని స్వీకరించి తన పదవి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మంచిర్యాల డీసీపీ సుధీర్ కేకన్ ఐపీఎస్, గోదావరిఖనికి ఐసీపీ తుల శ్రీనివాస్, మంచిర్యాల ఏసీపీ తిరుపతి రెడ్డి, ట్రాఫిక్ ఏసీపీ నరసింహులు, ఏసీపీ వెంకటేశ్వర్లు, సిఐలు, ఎస్ఐలు మర్యాదపూర్వకంగా మొక్కలను అందజేశారు. ఈ సందర్భంగా మంచిర్యాల డీసీపీ ఏసీపీలతో సమీక్ష నిర్వహించి రామగుండం పోలీస్ కమిషనరేట్ యొక్క భౌగోళిక పరిస్థితులు, ఏ తరహా నేరాలు ఎక్కువగా నమోదవుతున్నాయో తదితర అంశాల గురించి అడిగి తెలుసుకున్నారు.
Samman guard! Samman guard! Bajo! Yes! Samman guard! Bagal! Yes! Yes!
क्या है ये नोट है? Sir. Thank you. నేనే నా మొత్తం కెరియర్ డిఫ్లెక్ట్ అయింది. అట్లాంటిది నేను అస్సలు అలో చేయము, చేయను కూడా, చేయనివ్వను కూడా. అందరికీ, మా ఆఫీసర్స్ అందరికీ, then this is my clear instruction, this is my instruction, this is my instruction direct ఇక్కడ నుంచే. So they should take very very tough against them, and also those who are innocently తెలియకుండా వచ్చి ఏదో అది ఆకతాయి పిల్లలు కదా చేస్తామంటే మాత్రం వాళ్ళ కౌన్సిలింగ్ చేసి, నెక్స్ట్ టైం నేను చెప్పేది ఏంటంటే దాన్ని ఇలా కన్వర్ట్ చేయాలి. ఒక మెంటర్గా ఉండాలి. సీనియర్ అన్నప్పుడు మెంటర్. ఇప్పుడు ఏ కాలేజ్లో అయినా కానీ, ఇప్పుడు ఆ కాలేజ్లో యాంటీ ర్యాగింగ్ టీమ్స్ పెడతాము, యాక్టివేట్ చేస్తాము. తర్వాత వీళ్ళందరూ మా పోలీస్ ఆఫీసర్స్, దాంట్లో ఉన్న ప్రిన్సిపల్, దాంట్లో ఉన్న మేజర్ లేడీ డాక్టర్స్ కానీ, లేడీ సూపరింటెండెంట్స్ కానీ, వాళ్ళందరూ దాంట్లో టీంలో ఉంటారు. Very soon will launch very good. And at the same time narcotics దాంట్లో ఒక్క ఆకు కూడా తెస్తే కూడా నేను వదిలిపెట్టేస్తాను తెలుసుకోలేదు.
ఎక్కడి నుంచి అంటున్నా రాసేది ఈ మధ్య చూశాను, నిన్ననే చూశాను, అక్కడ నుంచి వస్తుంది, ఇక్కడ నుంచి వస్తుంది అని. Total will seal it, total seal చేసేస్తాము.
Okay.
తర్వాత ఎవడన్నా నేను వాళ్ళకి చెప్పుకోవచ్చు, వీళ్ళకి చెప్పుకోవచ్చు, నేను అట్లా చేస్తా, నేను చేసుకోవచ్చు అని మాత్రం ఇప్పుడే చెప్తున్నా, అర్థమైందా? ఇప్పుడే చెప్తున్నా, నేను చేసుకోవచ్చు అనే ఆ ధీమా మాత్రం వదిలేయండి.
Sir, okay.
నేను ఫోన్ బంద్ చేస్తా కానీ అది మాత్రం ఇది చేయను, Let వదిలే సమస్య లేదు ఎవరిని.
Okay sir.
ఓకే.